వార్ సినిమాకి సీక్వెల్ గా యష్ రాజ్ స్పై యాక్షన్ ఫ్రాంచైజ్ నుంచి వస్తున్న cinema War two. Young tiger N T R, Greek god Hrithik Roshan కలిసి నటించనున్న ఈ సినిమాని అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్నారు. Extensive pre production work complete చేసుకున్న War two regular shooting start అయింది. మొదటి షెడ్యూల్ స్పెయిన్ లో జరగ్గా ఇందులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ లేని సీన్స్ ని షూట్ చేశారు. తర్వాతి షెడ్యూల్ లో హృతిక్ జాయిన్ అయ్యాడు. కానీ N T R Devara shooting part complete అవగానే జాయిన్ అవ్వనున్నారు. ఫిబ్రవరి నెల నుంచి ఎన్టీఆర్ వార్ టూ లో హృతిక్ రోషన్ తో తలపడనున్నాడు. త్వరలో ఎన్టీఆర్ హృతిక్ కలిసిన ఫోటో బయటికి వస్తుందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ ఎండ్ కార్డ్ త్వరలోనే పడనుందని బాలీవుడ్ వర్గాల సమాచారం. ఇదిలా ఉంటే జనవరి పదిన హృతిక్ రోషన్ బర్త్డే కావడంతో ఎన్టీఆర్ బర్త్డే విషెస్ చెప్తూ ట్వీట్ చేశాడు. బిగ్ చేస్ ఫర్ ఫైటర్ అంటూ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ కి హృతిక్ రోషన్ కాస్త లేట్ గా రిప్లై ఇచ్చారు. కానీ సీ you soon అంటూ కిక్ ఇచ్చాడు. Thank you so much Tarak, Devara glimpse నచ్చింది, good look, see you soon అంటూ హృతిక్ రోషన్ రిప్లై ఇచ్చాడు. ఇందులో చివరి మాటలు మాత్రమే సినీ అభిమానుల్ని అట్రాక్ట్ చేశాయి. దీంతో వార్ టూ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. మరి ఈ ఇద్దరు యాక్టింగ్ లెజెండ్స్ ఎప్పుడు కలిసి కనిపిస్తారో చూడాల్సి ఉంది.